Pallapantula Ramamurthy, world teacher. మన దేశాన్ని పరిపాలించినటువంటి రాజులలో ఒకే ఒక్క రాజు రెండు వేల ఐదు వందల సంవత్సరాలు జీవించాడు. అది సాధ్యమా? ఒకసారి ఆలోచించండి. జరిగింది, జరిగింది. ఆయనే విక్రమార్క మహారాజు. కృతయుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, కలియుగం. ఇది కలియుగం. ధర్మాధర్మాలు ఎలా ఉన్నాయో మనందరికీ తెలిసిందే ఇప్పుడు. కానీ కృతయుగానికంటే ముందు ఇంకో యుగం ఉందట, అదే సత్యయుగం. ఆ కాలం నాటివాడు విక్రమార్క మహారాజు. ఆయన సింహ ఆయన పరిపాలనా విధానానికి మెచ్చుకొని దేవేంద్రుడు ఆయనకి రత్న సింహాసనాన్ని బహూకరించాడు. కంటిన్యూ. సాలభంజికలు ఉంటాయి రత్న సింహాసనానికి. ఆ సాలభంజికలే ఈయనతోటి ఎలా పరిపాలించారో చెప్పాయి. తాటాకు గ్రంథాలు, రాగిరేకుల గ్రంథాలు చూశాడు విక్రమార్కుడు. ఆ దగ్గరలో ఏదో మహావృక్షం ఉందని, అక్కడ వేలాడేటువంటి శివ భేదాలు ఉన్నాడని, వాడిని వశం చేసుకుంటే కోరికలు తీరుతాయని దాంతో రాసింది. ఇంకంతే వెంటనే అడవులు ఎమ్మటి పోయాడనమాట. భేతాళుడిని చూశాడు, భేతాళుడిని వశం చేసుకున్నాడు. వాడు అడిగేటువంటి క్వశ్చన్స్ అన్నిటికి కూడా సమాధానం చెప్పాడు. అప్పుడు అడిగాడు, మహారాజా నీకు ఏ వరం కావాలి అని అడిగాడు. అప్పుడు ఆయన ఏమడిగాడో తెలుసా? అసలు నాకు సావు అనేది లేకుండా కావాలి అని అడిగాడు. చూడండి ఏమడిగాడు, నన్ను చంపేవాడు ఎవడు ఉండకూడదు, ఎల్లకాలం నేనే ఈ సింహాసనం మీద కూర్చోవాలి, నేనే రాజుగా ఉండాలి అన్నాడు. అప్పుడు చెప్పాడు, అయ్యా ఆ వరం నా చేతుల్లో లేదు. శివాంశ సంభూతుడైనటువంటి మహాకాలుడు ఉన్నాడు ఒక ఆయన, మహాకాలుడి చేతిలో ఉందన్నమాట ఆ వరం. కాబట్టి మహాకాలుడిని గురించి నువ్వు మళ్ళీ రెండు వందల సంవత్సరాలు తపస్సు చెయ్యి, ఆయన చేతిలో ఉందని చెప్పి మాయమైపోయాడు భేతాళుడు. మహాకాలుని గురించి మళ్ళీ తపస్సు చేశాడు రెండు వందల సంవత్సరాలు. మహాకాలుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలి అని అడిగాడు. నాకు చావు లేకుండా వరం కావాలి స్వామి అని అడిగాడు. అప్పుడు ఆయన ఏమన్నాడో తెలుసా? సరే నీకు వరం ఇస్తానన్నా కాబట్టి ఇస్తా, కానీ నిన్ను చంపేటువంటి వాడు ఎవరు ఉండడు. పొరపాటున చావటం అనేటువంటి జరిగినట్లయితే ఎవరి చేతిలో చస్తావో తెలుసా? ఒక్క సంవత్సరం ఉన్నటువంటి పిల్లకు పుట్టినటువంటి కొడుకు చేతిలో చస్తావు.
ఉమ్, వినిపిస్తుంది.
జాగ్రత్తగా విన్నారు కదా, జాగ్రత్తగా వినండి. ఏమన్నాడు? ఒక్క సంవత్సరం ఉన్నటువంటి పిల్ల అంటే కళ్ళు కూడా తెరవదు, పై మాట్లాడలే, తల్లిపాలు తాగుతూ పాపం ఉయ్యాల్లో పండుకునే పిల్ల, ఒక్క సంవత్సరం పిల్ల. అసలు ఆ పిల్లకి పెళ్లి చేస్తారు ఎవరైనా? ఆ పిల్లకి పిల్లలు పుడతారా? ఇది అయ్యే పనేనా? జరగదు అని చెప్పి మాయమైపోయాడు ఆయన మహాకాలుడు.
అది
ఇంకా ఈయన గర్వం ఏర్పడింది విక్రమార్కుడికి. ఒక్క సంవత్సరం పిల్లకి పిల్లలు పుడతారా? పుట్టరు. కాబట్టి నన్ను పుట్టే నన్ను చంపేటువంటి వాడు ఎవడూ లేడు అని గర్వం పెరిగింది. ఆ గర్వం చేత పరిపాలన పరిపాలన చేస్తూ ఉన్నాడు అనమాట, నాకు చావు లేదు అని. ఈలోపు ఆయన ఆయన అన్నలు ఉన్నారు ఇద్దరు, భర్తృహరి, విక్రమార్కుడు ఇద్దరు కూడా. వాళ్ళిద్దరు వచ్చారు. మాయ్ వాళ్ళిద్దరు వచ్చారు, భర్తృహరి, విక్రమార్కుడు.
భట్టి భట్టితో చెప్పాడు ఈయన, అన్నా నాకు చావు లేదు అన్నాడు. ఇది చరిత్ర అని చెప్పాడనమాట. అప్పుడు చెప్పాడు భట్టి, ఏమన్నాడు తెలుసా? అయ్యా ఇది లాటిన్, జపాన్, అమెరికా కాదు, ఇది ఇది ఇండియా, భారతదేశం, హిందూ దేశం, కర్మభూమి, వేదభూమి, దేవభూమి, ఎక్కడా జరగినటువంటి వింతలన్నీ ఈ దేశంలోనే జరిగాయి అని ఒక్కొక్కటి చెప్పాడు. అందులో నెంబర్ వన్, ఒక చిన్న అమ్మాయిని తీసుకొచ్చి పెట్టెలో పెట్టి తాళం వేసి భూమిలో పెట్టి పాతి పెడితే ఆ పిల్ల బతుకుతుందా? బతుకుతుందా? చచ్చిపోతుంది. కానీ జరిగిందా జరగలేదా? జనక మహారాజు పొలాన్ని దున్నిస్తుంటే ఒక పెట్టి వచ్చింది పైకి. మరి ఎన్ని సంవత్సరాల ఉందో లోపల తీస్తే ఒక పిల్ల ఉంది, పెంచుకున్నాడు. అది జర అసంభవమైంది, సంభవమైంది. రెండోది, ఒక మనిషికి ఒక తలకాయ ఉండేది, పది తలకాయలు ఎవరికి ఉండవు. పది తలకాయ ఉన్నటువంటి వాడు ఇక్కడ పుట్టాడా పుట్టలేడా? పుట్టాడు. దశకంఠుడు, రావణాసురుడు. ఈ విధంగా ఎన్నో వింతలు చెప్పుకొచ్చాడనమాట ఆయన. ఒక స్త్రీకి ఐదుగురు భర్తలు ఉండడం, పతివ్రత స్త్రీగానే చలామణి అయింది ఆమె ద్రౌపది. కాబట్టి.